తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉందో చూద్దాం. సో ప్రజలందరూ దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ సోషల్ మీడియాలలో ప్రమోట్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో అప్డేట్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూసుకుందాం. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై విచారణ, నోటీసులు జారీ చేసిన సుప్రీం ధర్మాసనం, విచారణ ఇరవై ఐదుకు వాయిదా. సో ఏదైతే పార్టీ మారిన ఎమ్మెల్యేపై విచారణ, సో ఇప్పటికీ ఎన్నో గవర్నమెంట్లు రూలింగ్ చూసినాం, మళ్ళీ స్టార్టింగ్ నుంచి కూడా ఆ తీరుగా వ్యవహరిస్తే ఈనాడు ఇట్లా పార్టీలో ప్రజలు గెలిపించుకున్నాక ఈ పార్టీలకు వెళ్ళి ఆ పార్టీలకు దుంకుడు, ఆ పార్టీలకు వెళ్ళి ఈ పార్టీలకు వచ్చుడు మనం చూస్తున్నాం. సో ఫస్ట్ నుంచి పటిష్టంగా చేపడితే ఇట్లా కాకపోతుంటే చేతులు అలా కాకులు పట్టుకుంటే ఏం లాభం లేదు. సో ఇప్పటికైనా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకొని ప్రజలు ఏ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకుంటే ఆ దుంకుడు ప్రోగ్రాం పెట్టకుండా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కార్యకర్తలు ఆగమవుతుంటారు, కొట్లాటలు, పంచాలు, లొల్లీలు ఇవన్నీ అవుతాయి. జంతువులను సంరక్షించే లక్ష్యంతో ఆ వంత వంతార ఆ పులి పిల్లలతో సరదాగా గడిపిన ప్రధాని ఆ పాలు పట్టి వాటితో ప్రేమగా ఆ ప్రకటించిన ప్రేమ ప్రకటించిన మోడీ. ఆ వంతారాలో పర్యటించి వివరాలు తెలుసుకున్న ప్రధాని పులి పిల్లలతో ప్రధాని మోడీ సరదాగా గడిపారు. వాటికి పాలు పట్టి తన ప్రేమను చాటారు. వంతారాలో ఆ పునరావాసం పొందుతున్న వివిధ జాతుల జంతువులతో ప్రధాని సన్నిహితంగా మెలిగారు. అక్కడ సింహాల పిల్లలకు, ఆ జిరాఫీలకు ఆహారం అందించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. గాయపడిన ఇబ్బందుల్లో ఉన్న జంతువులను సంరక్షించే లక్ష్యంతో వంతారా కార్యక్రమాన్ని Reliance Industries Limited, Reliance Foundation director Anant Ambani ప్రారంభించారు. అయితే వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా మొన్న నరేంద్ర మోడీ గారు విజిటింగ్ చేయడం జరిగింది. సో మనము ఆ వన్యప్రాణులను కాపాడుకోవాలి. సో అది కాపాడుకున్నప్పుడే మనకు ఆ భవిష్యత్తు బాగుంటుంది. సో అంతరించిపోయేటటువంటి జీవులు ఎన్నో అంతరించిపోయినాయి, కానీ ఉన్నటువంటి వాటిని మనం ఇప్పుడు సంరక్షించుకోవాలన్నట్టుగా నరేంద్ర మోడీ గారు ఎక్స్ వేదికగా కూడా చెప్పడం జరిగింది. డీలిమిటేషన్తో డీలిమిటేషన్తో ఎంపీ సీట్లు తగ్గవు. త్వరలో రాష్ట్రాలకు రాష్ట్రంలో కొత్త అధ్యక్షులు, మీడియాతో బీజేపీ ఎంపీ లక్ష్మణ్. డీలిమిటేషన్ ద్వారా దక్షిణాదిలో ఒక పార్లమెంట్ సీటు కూడా తగ్గదని ప్రధాని మోడీ చెప్పారు. ఏదైతే డీలిమిటేషన్ ద్వారా అది తగ్గదన్నట్టుగా మనకి ఇక్కడ ఎంపీ లక్ష్మణ్ గారు చెప్పడం జరుగుతుంది. సో ఆ వ్యవహారాలు ఎట్లా ఉంటాయి మనం ఫ్యూచర్లో చూసుకోవాలి. తగ్గవని వీరు అంటున్నారు, తగ్గుతాయని చెప్పేసి ఇతర పార్టీలు అంటున్నాయి. నాయకులు కూడా తీవ్ర తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు దాన్ని డీలిమిటేషన్. సో అది ఎట్లుంటుందో కథా కార్ఖానా చూసుకోవాలి మనం ముందు ముందు. కొనసాగుతున్న యాదగిరీశుడి బ్రహ్మోత్సవాలు, వటపత్రశాయిగా గాయత్రి హంస వాహన సేవలో లక్ష్మీ నరసింహస్వామి మహాద్భుత దర్శన భాగ్యం భక్తులకు కలిగింది. అయితే యాదాద్రిలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భక్తులు తండోపతండాలు అక్కడికి రావడం జరుగుతుంది. సో వారి యొక్క మొక్కులు కూడా భక్తి శ్రద్ధలతో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. సో అక్కడికి విచ్చేసినటువంటి భక్తులు కూడా ఆ శ్రద్ధగా భక్తి పూజలు కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎటువంటి ఆ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు కూడా పటిష్ట బందోబస్తును అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో జాగ్రత్తగా ఈనాడు ఎండలు ఎండలు కూడా పెరుగుతూ ఉన్నాయి, టెంపరేచర్ పెరుగుతూ ఉంది కాబట్టి భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యాలు కలగకుండా అక్కడ ఉన్నటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేసుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లలో చెల్లని ఓట్లు, ఇలా ఓటు వేయాలో తెలియని అక్షరాస్యులు మండిపడుతున్న నెటిజన్లు. నిజానికి చెల్లని ఓట్లు పడ్డాయి అంటే నిజా ఈ టీచర్లకి గ్రాడ్యుయేట్లకి అయితే ఎట్లా అసలు తెలివి ఉంటుందేమో అర్థమే కాదు. కానీ ఎన్నిసార్లు ఓటేసిర్రు తెలుసుకోవాలి కదా, ఓట్లు ఎట్లా వేయాలి. మీరే పది మందికి చెప్పేటోళ్ళే ఓట్లు వేయడానికి రాక ఆ చెల్లని ఓట్లు పడ్డాయంటే ఇక జనాలకి ఏం చెప్తారు, మీరు ఏం చేసేటట్టున్నారు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెల్లని ఓట్లు నమోదు కావడం కలకలం రేపుతుంది. అక్షర జ్ఞానం లేని నిరక్షరాస్యులకు కూడా ఓటు ఎలా వేయాలో తెలుసుకొని ఓటేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు నయ్యం, మీరు చదువుకున్న వాళ్ళకన్నా చదువు చదువుకోలేని వాళ్ళు నయ్యం ఉన్నారు. కనుక్కోనని ఎట్లా వేయాలి ఓటు అని చెప్పేసి కనుక్కొనేస్తారు. మీకు తెలిసి ఉండి కూడా ఓట్లు వేయలేకపోతున్నారు అంటే అది సిగ్గుచేటుగా భావించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై సుప్రీం ఆగ్రహం. ప్రైవేట్ ఆసుపత్రులకు అనుకూలంగా ప్రభుత్వ విధానాలు, బలవంతంగా మందులు అంటగడుతున్న ఆసుపత్రులు, అందుబాటు ధరల్లో వైద్య సంరక్షణ సదుపాయాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యామని విఫలమయ్యాయని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వాస్తవానికి నిజం, మనం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చూసుకోవచ్చు, ఎక్కడ గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా కానీ అక్కడ బయట మెడికల్ షాపులు ఉంటాయి. నువ్వు ప్రతి ఒక్కటి నిరుపేద ప్రజలు అక్కడికి వచ్చేది ఎందుకు? డబ్బులు లేకనే అక్కడికి వస్తారు, పరిస్థితులు బాగలేక, ఆర్థిక పరిస్థితి బాగలేక వాళ్ళు బయట ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళలేక. ఈ హాస్పిటల్లో పోతే వాళ్ళు మందులు తీసుకొని బయటకు రాపిస్తారు అనమాట. అంటే కమిషన్ల వ్యవహారం నడుస్తూ ఉంటుంది ఇక్కడ, బ్రోకర్ల దందా కమిషన్ల దందా నడుస్తూ ఉంటుంది అనమాట. డాక్టర్లకి మెడికల్ షాపులకి లింకులు ఉండడము, ఈ మందులు ఉన్నా కానీ వాటిని తెప్పించేటటువంటి ఈ ఆసక్తి చూపకపోవడం, అశ్రద్ధ వహించడం కానీ, సో ఆ మందులు బయటికి వెళ్ళి తీసుకురావాలని చెప్పేసి, సో ఎవరైతే రాస్తారో సంతకం ఉంటుంది, ఈ సంతకం చూసుకొని ఆడ మెడికల్ షాప్లో పేరు రాసుకుంటారు అనమాట. ఎంత వస్తుంది, ఎంత మందులు రాసారు, ఎంత కమిషన్ ఉంటుంది. సో ఇది నిలబాముల లెక్క నడుస్తుంది అనమాట. ఈ మెడికల్ షాపులు పెట్టుడు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ బయట? ఇంకా ఇదంతా నాటకము, ప్రభుత్వాలు చేసేటటువంటి నాటకాలు ఇవన్నీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కానుక మహిళా సమాఖ్య సమాఖ్యలకు ఆర్టీసీ అద్దె బస్సులు జీవో జారీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ మహిళా సమాఖ్యలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మహిళా సంఘాలకు స్వయం ఉపాధిలో భాగంగా ఆర్టీసీ అద్దె బస్సులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని మంగళవారం అందుకు సంబంధించి జీవోను రేవంత్ సర్కార్ జారీ చేసింది. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు రేవంత్ రెడ్డి గారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కానుకగా మహిళా సమాఖ్యలకు ఆర్టీసీ అద్దె బస్సులు కాదు, మీరు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు మహిళలకి, ఇక ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలే నెరవేర్చలేదు, ఇది ఎప్పుడు ఈ ఉద్దారకం ఎప్పుడు జరుగుతుంది? రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తే బాగుంటుంది, వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఆర్థికంగా మేము డెవలప్మెంట్ చేస్తామన్నారు కదా, ఆ పరిస్థితి తీసుకొస్తే బాగుంటుంది. మరి ఏడికెళ్ళి తెస్తారు పైసలు? ఇష్టానుసారంగా హామీలు ఇచ్చారు కదా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యరు ఫస్ట్ ఒకసారి.
కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు, హైకోర్టులో పిటిషన్ దాఖలు. భారాస అధినేత ఎమ్మెల్యే కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. విజయపాల్ రెడ్డి వేసిన ఈ ప్రజా ప్రయోజన వాణిజ్యంపై కోర్టులో విచారణ జరిగింది. ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యలను లేవనెత్తాల్సిన బాధ్యత ఆయనపై ఉందని పిటిషనర్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. కొన్ని నెలలుగా ఆయన అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనడం లేదని, ఇలా సమావేశాలకు హాజరు కాకుంటే చట్ట ప్రకారం అనర్హుడిగా ప్రకటించవచ్చన్నారు. వాస్తవానికి పోవాలి కదా మరి, ఇరవై ఫామ్ హౌస్ల పొలాల చుట్టూ, చెట్ల చుట్టూ, పండ్ల తోటల చుట్టూ, కూరగాయల తోటల చుట్టూ తిరుక్కుంటా ఆ చేపల చెల్లకెళ్ళి చేపలు పట్టుకొని వచ్చి నాటుకోళ్ళు కోసుకొని తిని ఆడ ఒక ఎంజాయ్ చేయడం కాదు. ప్రజలు మిమ్మల్ని ఒక ఎమ్మెల్యేగానన్నా గెలిపించారు. సో భారాస ప్రభుత్వం రాకపోవచ్చు తెలంగాణలో కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా మీరు ప్రతిపక్ష పార్టీగా ఉన్నారు కాబట్టి ప్రజలకు ఏ విధమైనటువంటి ఆ సమస్యలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం జరుగుతున్నాయి కాబట్టి పోయి అక్కడ అసెంబ్లీలో పోయి మాట్లాడు కాక జర, నీకు దండం పెడుతున్నా, పో కాక జర పోయి మాట్లాడు. మాట్లాడకపోతే ఎట్లనే, నువ్వు ఉంటేనే ఆడ పవర్ ఉంటుంది, కథ బాగుంటుంది. దేశంలో ధాన్యం సేకరణలో మూడో స్థానంలో తెలంగాణ. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటన రెండో రోజు కొనసాగింది. కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సీఎం ఆ మంత్రి సమావేశమయ్యారు. ఆ రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రి చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి సంబంధించి సేకరించిన ధాన్యం బకాయిలు ఆ పద్నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు కోట్లను విడుదల చేయాలని కేంద్ర మంత్రికి వినతి చేశారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు మూడు వందల నలభై మూడు పాయింట్ ఇరవై ఏడు కోట్లు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. సీఎంఆర్ డెలివరీ గడువును పొడిగించాలని కేంద్ర మంత్రిని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరారు. గత పదేళ్లుగా తెలంగాణలో ఎక్కడ కూడా రేషన్ కార్డు అమలు కాలేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేదలకు రేషన్ కార్డులను ఇచ్చేందుకు శ్రీకారం చుట్టింది. అవును, వచ్చినప్పటి నుంచి కొన్ని లక్షల రేషన్ కార్డులు ఇచ్చింది మీరు. తిరిగి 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 ఆడ రేషన్ కార్డుల గురించి నెత్తి కొట్టుకొని చెప్పులార్గంగా ఎండలో కూర్చొని అధికారులతో పంచాలు పెట్టుకొని పోతా ఉన్నారు. ఆ రేషన్ కార్డులకు నాలుగైదు సార్లు అప్లికేషన్ పెట్టారు. ఈ అప్లికేషన్ పైసలే జ జమ అవుతున్నాయి మీ అకౌంట్లలో గవర్నమెంట్లకు, కానీ ఆడ వచ్చింది లేదు, సచ్చింది లేదు. తిరిగి తిరిగి వాళ్ళే రిటర్న్ పోతున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో విజయోత్సవాలు, రేవంత్ పతనం మొదలైందన్న లక్ష్మణ్. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య విజయం సాధించిన నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎదుట సంబరాలు వెల్లివిరిశాయి. ఈ కార్యక్రమంలో మల్క కొమరయ్యతో పాటు బీజేపీ రాజ్యసభ సభ్యులు కె లక్ష్మణ్, పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. సో మల్క కొమరయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. సో ఎమ్మెల్సీగా గెలిపించినటువంటి ఆ ప్రజలకు కూడా మీరందరూ న్యాయం చేయాలి. ఈనాడు గెలవంగానే ఊకే కాదు. సో ఖచ్చితంగా దాని గురించి కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తెలంగాణలో బీజేపీ ఈనాడు ముందుకు వస్తుంది. సో రేవంత్ పతనం మొదలైందన్న లక్ష్మణ్ కాదు, అసలు బీజేపీ మంచిగా ఉండే, మంచి గ్రాఫ్ మీద ఉండే, అనవసరంగా మీరే డౌన్ఫాల్ చేసుకున్నారు. అది ఎట్లా చేసుకున్నారో కూడా మీకు ఎరుకున్న సంగతి ఎలక్షన్స్ అప్పుడు.
సో ఇది ప్రజలారా, మనం చూస్తున్నాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విషయాలు. సో దయచేసి అందరి యొక్క వీడియోని యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాం. అందరికి సెలవు, నమస్తే.